యూరియా, డిఏపి వంటి ఎరువులు అందక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొండ శ్రీనివాస్ అన్నారు. ఈ రోజు నర్సన్నపేట మండలం కేంద్రంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతు సమస్యల పరిష్కారంలో కూటమి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలన్నారు. యూరియాతో పాటు వారికి అవసరమైన ఎరువులు అందించకుండా ప్రభుత్వం రైతులను ఇబ్బందికి గురి చేస్తుందన్నారు. యూరియాను బ్లాక్ మార్కెట్కు యథేచ్ఛగా తరలిస్తున్నారని, యూరియాపై అదనంగా సొమ్మును కలిపి బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నప్పటికీ విజిలెన్స్, ప్రభుత్వ అధికారులు, పోలీసులు చోద్యం చూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు ఎన్ నారాయణరావు, లవకుమార్, భాస్కర్రావు, మన్మథ, వాసు, రాజు కుమార్, చిన్ని తదితరులు పాల్గొన్నారు.
బ్లాక్ మార్కెట్ లో యూరియా అమ్మడం అన్యాయం. రైతులకు వెంటనే యూరియా సరఫరా చేయాలి. రైతులకు యూరియా వెంటనే సరఫరా చేయాలి. రైతులకు కావలసిన ఎరువులను వెంటనే సరఫరా చేయాలి. రైతులకు యూరియా సరఫరా చేయకపోవడం అన్యాయం. రైతులకు యూరియా సరఫరా చేయకపోవడం అన్యాయం. రైతులకు యూరియా డిఏపి వెంటనే సరఫరా చేయాలి. రైతులకు యూరియా డిఏపి వెంటనే సరఫరా చేయాలి. నా పేరు కోన శ్రీనివాసరావు, సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు. ఈ రోజు భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు యూరియా సరఫరా చేయాలని అన్ని మండల కేంద్రాల్లో కూడా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే అడుగుతా ఉన్నాం. దేశానికి రైతే రాజు అని అంటూ ఉన్నారు, అలాగే రైతే దేశానికి వెన్నుముక అని అంటూ ఉన్నారు. అలాంటి రైతు నడ్డి విరిచే పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఈ ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ ఆధారిత జిల్లా. ఈ వ్యవసాయాన్ని పండించుకోవాలంటే రైతులకు తక్షణమే ఎరువులు కావాలి. ఎరువులు యూరియా, డిఏపి వంటివి కావాలి. అలాంటివి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా తాత్సారం జరిగిస్తా ఉన్నారు. ముఖ్యంగా చూసినట్లయితే ఎక్కడైనా ఈ రోజు ఎరువు యూరియా ఉందంటే యూరియా ఎక్కడా కూడా లేదు. బ్లాక్ మార్కెట్లలో విలయ తాండవం చేస్తుంది యూరియా. ఆ యూరియాని ఏం చేస్తా ఉన్నారంటే ఈ గుత్తెందారులు అందరూ, పెత్తందారులు అందరూ యూరియాని తీసుకువెళ్లి ఆ యూరియాని మరలా షాపుల్లో అమ్ముతూ ఉన్నారు. మరలా ఈ రైతులు మళ్లీ షాపుల్లో కొనాలంటే దానికి అధికంగా అమౌంట్ ఇచ్చి మళ్ళా కొనవలసిన పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి రైతులను ఆదుకుంటామని చెప్పిన ప్రభుత్వం, రైతులను ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా రైతులను ఆదుకుంటామని చెప్పిన ప్రభుత్వం వెంటనే రైతులకు సరిపడే ఎరువులను ఇవ్వాలి. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు ఈరోజు నర్సన్నపేట ప్రాంతము లేదంటే మన నియోజకవర్గం ఎక్కడ చూసినా లైన్ లైన్లుగా రైతులు నిల్చున్న క్యూ కడుతూ ఉన్నారు. ఏమంటే ఎవరికి కూడా ఎరువులు లేవు. మరి ఎరువులు ఇవ్వక, వారి పంట పండించుకోవడానికి యూరియా ఇవ్వక, డిఏపి ఇవ్వక, మరి ఏది ఇవ్వకపోతే మరి ప్రభుత్వం దేనికి ఉండాలని భారత కమ్యూనిస్టు పార్టీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తక్షణమే యూరియా, డిఏపి వంటి ఎరువులను యొక్క జిల్లాలో ఉన్న రైతాంగానికి అందజేయాలి. లేని ఎడల భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో అనేకమైన పోరాటాలు, దశల వారీ పోరాటాలు చవిచూడవలసి వస్తుందని తెలియజేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.